Warangal జిల్లా వర్ధన్నపేటలో కురిసిన అకాల వర్షానికి రైతులు తీవ్రంగా నష్టపోయారు. మున్సిపాలిటీ పరిధిలోని తాళ్లకుంట తండాలో కోత దశలో ఉన్న వరి, మొక్కజొన్న, మిర్చి పంటలు వర్షపు ధాటికి నేల కొరిగాయి. ఈదురుగాలులతో కూడినటువంటి వర్షం కారణంగా మామిడి చెట్లు కొమ్మలు విరిగిపడి కాయలు రాలిపోయాయి. పంట చేతికొచ్చే సమయంలో అకాల వర్షం తమ తమను నిండా ముంచిందని అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేశారు.
कालेन होळा पडे जेवढं मार खेत्या साळा छो एकर में खतम से सड़ी साळा छे सारी छो एकड़ काटते पचास बस्ता वेंजो साळा।
రైతు చింతకృష్ణ గారి పొలంలో.
నా దాంట్లో పోయి దిగుతా. గిదేనా ఏడ ఉన్నది?
రైతు చింత వెంకన్న గారి పొలంలో.
ఏమైతే రెండు మాటలు మాట్లాడడానికి నీతో ఫస్ట్ తడబడ్డా రమేష్ అన్న కొద్దిగా.
కింది వద్దు, కింది అన్ని దెబ్బలు తాకి ఖరాబ్ అవుతాయి. పోతా అంటే తెంపుకోపోతారు కానీ బాగాలేదు.
ఇందులో ఇంకా మండరి అందులో ఫుల్ ఇరిగి ఉన్నాయన్న.
వస్తాను.
थोड़ा थोड़ा.
మొత్తం ఒక కాయలు లేకుండా అందరు రాళ్ళే.